భరత లక్ష్మణ శత్రుఘ్నులతో సమేతుడై ఉన్నటువంటి వాడు ఆయన పాదముల వద్ద ఉన్నటువంటి ఆ యొక్క క్షేత్రంలో ఉన్న స్వామివారిని కూడా మంచిగా నమస్కారం చేసుకోండి. మీ సిద్ధ్యర్థం లోకానాం సువృష్టి ప్రాప్తి ద్వారా గో వత్స సస్య సంరక్షణ ద్వారా లోక కళ్యాణ సిద్ధ్యర్థం సర్వేషాం భక్త బృందానాం ఆయుష్కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం అస్మిన్ క్షేత్ర ఉత్తరోత్తర అభివృద్ధి సిద్ధి అర్థం శ్రీలలితా పరమేశ్వరి ముద్దిశ్య శ్రీలలితా పరమేశ్వరి ప్రీత్యర్థం యథాశక్తి యథాభక్తి శ్రీలలిత సహస్రనామ శివ అష్టోత్తర శతనామ కేశవనామ కుంకుమార్చన పూజాఖ్యం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన ఆచరిష్యే. కుంకుమ ఆ గౌరమ్మ పైన వేసి మంచిగా దండం పెట్టి అమ్మకి నమస్కారం చేసి మంచిగా చేతులు జోడించి చెప్పాలి అమ్మకి, అమ్మ మేము లోక కళ్యాణార్థమై ఈ సనాతన వైదిక ధర్మము బాగా వర్ధిల్లాలి, సమస్తమైనటువంటి లోకంలో ఉన్నటువంటి జనులు ప్రాణకోటి అందరూ కూడా సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పం. తూర్పు, దక్షిణము, పడమట, ఉత్తరము అట్లా పెట్టుకోవాలి. నాలుగు వైపులు పెట్టండి. గడియారం ముళ్ళు ఎట్లా తిరుగుతుంది? అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ దొరుకుతుందా? ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ పర్వతస్తన మండలే. రౌండ్కు చేయొద్దమ్మా, గుండ్రకు కాదు, స్క్వేర్, నాలుగు మూలలు. సముద్ర వసనే దేవి.